వకుళాదేవి సంకల్పం. శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారంలో వకుళాదేవి పాత్ర చాలా ముఖ్యమైనది. ఆమె భక్తి, త్యాగం, సంకల్పం వల్లనే తిరుమలలో శ్రీనివాసుడి వివాహం జరిగింది. యశోదమ్మ పూర్వజన్మ కోరిక. ద్వాపరయుగంలో శ్రీకృష్ణునిగా అవతారమెత్తిన మహావిష్ణువు తన బాల్యం మాత యశోదా వద్ద గడిపాడు. యశోదమ్మ తన కుమారుడి పెండ్లి చేయాలని చాలా కోరుకుంది. కాని ఆ కోరిక నెరవేరలేదు. నా కుమారుని కళ్యాణాన్ని నేను చూడాలని ఆశ ఉంది. ఆమె కోరికకు ప్రభువు అనుగ్రహం కలిగించి కలియుగంలో వకుళాదేవిగా పుట్టాలని వరమిచ్చాడు. వకుళాదేవిగా పునర్జన్మ. తిరుమలలో వకుళాదేవి శ్రీనివాసుడిని తల్లిలా పెంచుతూ ఆయనకు అన్నపానీయాలు సమర్పిస్తూ ఉండేది. ఆమె హృదయంలో ఒకే ఒక్క కోరిక, శ్రీనివాసుడికి పెళ్లి చేయాలి. ఒకరోజు శ్రీనివాసుడు అటవీ ప్రాంతంలో విహరిస్తూ ఉండగా పద్మావతి దేవిని దర్శించాడు. ఆమెను చూసి తన హృదయం ఆమెపై మక్కువ చూపింది. శ్రీనివాసుడు వకుళాదేవిని పిలిచి అన్నాడు, అమ్మా, నాకు పద్మావతితో వివాహం చేయాలని ఉంది. నువ్వు ఆమె తల్లిదండ్రులతో మాట్లాడి పెండ్లి జరిపించాలి. వకుళాదేవి ఆనందంతో భాసిల్లుతూ వెంటనే అక్షయసేన మహారాజును సంప్రదించేందుకు బయలుదేరింది. వివాహ ఏర్పాట్లు. వకుళాదేవి రాజును కలవగానే రాజు మొదట అంగీకరించలేదు. అయితే నారద మహర్షి మద్దతు, శ్రీనివాసుని మహిమ తెలిసిన తర్వాత రాజు పెళ్లికి అంగీకరించాడు. కాని పెళ్లికోసం కుబేరుని వద్ద నుండి రుణం తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పటికీ భక్తులు హుండీలో సమర్పించే కానుకలు ఆ రుణాన్ని తీర్చడానికే అని నమ్మకం. వకుళాదేవి త్యాగం. వకుళాదేవి తన హృదయ కోరిక నెరవేర్చిన తర్వాత శాంతంగా ఉండలేకపోయింది. నా విధి పూర్తయింది. ఇప్పుడు తిరుమల కొండలను వదిలిపెడతాను అని భావించింది. శ్రీనివాసుడు ఆమెను ఆపుతూ అన్నాడు, నువ్వు నా కోసం ఎన్నో త్యాగాలు చేశావు. అందుకే నువ్వు ఎప్పటికీ నాకు ప్రియమైనవే. తిరుమలలో వకుళాదేవి ఆలయం ఉంది. శ్రీనివాసుని దర్శనానికి ముందు భక్తులు వకుళాదేవిని దర్శిస్తే ఆమె ఆశీర్వాదంతో స్వామివారి కృప త్వరగా లభిస్తుందని నమ్మకం. వకుళాదేవి ఆశీర్వాదం ఎప్పటికీ ఉండని.